ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో ఆడిటోరియంలో పత్రికా సమాచార కార్యాలయంపై వార్తల్యాప్ మీడియా వర్క్ షాప్ ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా collector Gautam, Malkajgiri M P Etela Rajender, M L A Mallareddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ ఈటల రాజేందర్, ఎమ్మెల్యే మల్లారెడ్డిలు మాట్లాడుతూ ప్రజల కోసం ప్రభుత్వాలు చేసే ప్రతి సమాచారాన్ని ప్రజలకు తెలిసేలా చూడాలని సూచించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ పీబీఐ మీడియా వర్క్ షాప్ పనిచేస్తుందో, మీడియాకు ఏ విధంగా సమాచారాన్ని అందిస్తుందో, ఎన్ని భాషల్లో సమాచారాన్ని పత్రికలకు, మీడియాకు చేరవేస్తుందో, దానిలోని నిజ నిజాలు ప్రచురణ చేస్తుందో వివరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు Marri Rajasekhar Reddy, Madhavaram Krishnarao, Laxma Reddy, K P Vivekananda, additional D G Shruti Patil, D R P B I సంపత్లు పాల్గొన్నారు.
నీకోసం నాలుగు ఎక్కువ కొడుతున్నా సుధీరను సరిపోతా?
I request ma'am to give the sapling to our
ఇది యాక్చువల్గా మీటింగ్ కోసం కాదు, కానీ మేము కలెక్టర్ గారితో మాకు ఒక మీటింగ్ ఉంది, నాకు మళ్ళీ అర్జెంట్ తొమ్మిది కూడా ఉంది కాబట్టి రెండే విషయాలు చెప్పిపోతాను. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ప్రభుత్వాలు చేసేటువంటి స్కీములు కావచ్చు, ప్రభుత్వాలు చేసేటువంటి వెల్ఫేర్ యాక్టివిటీ కావచ్చు, లేదా రకరకాల కార్యక్రమాల్ని ప్రజల వద్దకు తీసుకుపోవడం, ప్రజల నుంచి మళ్ళీ ఫీడ్బ్యాక్ తెచ్చుకోవడం అనేటువంటి విషయం ఏదైతుందో ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పారు. కానీ బాధ అనిపించే అంశం ఏంటంటే ఈ స్కీములు, ఈ ప్రోగ్రాములు నేను చేసిన, మా పార్టీ చేసినటువంటి కోణం కంటే కూడా ప్రభుత్వాల కార్యక్రమంగా దీన్ని ప్రచారం చేసుకోవాల్సిన ఉందని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
కానీ వాళ్ళ ఐఅండ్పీఆర్ లేదా కేంద్రంలో
వార్తలు అసలు ఎట్లొస్తున్నాయి, ఏం రాస్తున్నారు, ఎక్కడ పోతుంది, పెద్ద ఛానల్ కానీ ఈ నడుమ యూట్యూబ్ ఛానల్స్ కానీ అనేకమైన ఛానల్స్ వచ్చినాయి. దగ్గర దగ్గర ఇంటికో ఛానల్ లెక్క అయిపోయింది. ప్రతి ఒక్కరు, ఇప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నాను అనుకో, నేనే ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని, నేనే ఒక కెమెరామ్యాన్ పెట్టుకొని, నేనే వార్తలు నేనే అన్నీ చేసుకుంటున్నాను. కాబట్టి వార్తలు అనేది చాలా ఇంపార్టెంట్. ఇది మంచి ప్రోగ్రామ్. ప్రతిదీ కూడా బ్రేకింగ్ న్యూస్ అనేస్తున్నారు. అలా బ్రేకింగ్ లేదు, ఏం లేదు. అట్లా ఏదన్నా ఉండాలి, బ్రేకింగ్ న్యూస్ అంటే ఇంపార్టెంట్ ఉండాలి. ప్రతి నిమిషానికి కూడా ఏ టీవీలో చూడు breaking news, breaking news, breaking. అసలు దమ్ము లేని వార్తలలో కూడా బ్రేకింగ్ న్యూస్ అంటారు. దయచేసి పత్రికా మిత్రులకు అందరికీ కూడా, టీవీ ఛానళ్ళకి అందరికీ కూడా మనవి చేస్తున్నా. ఎందుకంటే ప్రజలు చాలా ఆశలతో చూస్తారు టీవీ.
ప్రత్యేకించి వార్తాలాప్ అనే కార్యక్రమం పిఐబి ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో, ఇది ఆల్రెడీ అందరికీ కూడా పత్రికా మిత్రులకి, ఇక్కడ ఉన్న అతిథులందరికీ కూడా ప్రత్యేకించి అందరికీ తెలిసి ఉండి ఉంటుంది. ఇది మనకి రాష్ట్ర స్థాయిలో ఐఎన్పిఆర్ ప్రోగ్రామ్ ఎలా, ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ ఎలా ఉందో, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్థాయిలో ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో కూడా ప్రత్యేకంగా ఒక డిపార్ట్మెంట్ ఎస్టాబ్లిష్ అయి ఉంది. దాని ప్రధాన ఉద్దేశం అందరికీ మన ఐఎన్పిఆర్ మన స్టేట్ లెవెల్లో మన పత్రికా మిత్రులందరికీ కూడా ఐఎన్పిఆర్ అఫీషియల్స్ తో, మన డిపిఆర్ఓ గారితో అనుబంధం ఎలాగూ రెగ్యులర్ కాంటాక్ట్, ఎవ్రీడే కాంటాక్ట్ ఉంటుంది. బట్ ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోతో మన స్థానిక పత్రికా మిత్రులకు ఎవ్రీడే కాంటాక్ట్ అంతా ఉండకపోవచ్చు. పర్టికులర్ గా నేషనల్ మీడియా అయితే, national level Hindi English media అయితే ఆల్రెడీ రెగ్యులర్ టచ్ లో ఉంటారు ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోతో. బట్ మన స్థానిక పత్రికా మిత్రులకు అంత రెగ్యులర్, ప్రత్యేకించి వర్నాక్యులర్ లాంగ్వేజ్.
ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో వార్తాలాప్ అని ఒక Ministry of Information Broadcasting Press Information Bureau తరఫున ఒక కమ్యూనికేషన్ అవుట్రీచ్ ఇనిషియేటివ్ అండి. ఇది ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఆ, చాలా government schemes, central government schemes ఉంటాయి. అది ఇంప్లిమెంటేషన్లో ఫీల్డ్ లెవెల్ నుంచి మనకు ఫీడ్బ్యాక్ కావాల్సి ఉంటుంది. So unless the field level reporters know what are these government schemes and who are the beneficiaries ఏమి అని ఆ- ఆ ఇన్ఫర్మేషన్ ఉంటే వాళ్ళు మనకి ఇంకా ఆ, దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడంలో ఎక్కడ ప్రాబ్లం ఉంటే దాని గురించి మనకు ఫీడ్బ్యాక్ మంచిగా ఇవ్వగలరు. So that one objective is to tell them about government schemes. ఇంకొక ఆబ్జెక్టివ్ ఏంటంటే, ఇప్పుడు మామూలుగా సిటీ రిపోర్టర్స్ కానీ జర్నలిస్ట్ కానీ లేటెస్ట్ టెక్నాలజీ కానీ యాక్సెస్ టు ఇన్ఫర్మేషన్ కానీ ఉంటుంది. వెరాస్ ఫీల్డ్ లెవెల్ రిపోర్టర్స్కి అంత అవగాహన ఆ, పెంచడానికి మనం ఇక్కడ ఎక్స్పర్ట్స్ని తీసుకువచ్చి how to use artificial intelligence in journalism or how to
కేంద్ర ప్రభుత్వ పత్రికా సమాచార కార్యాలయం ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఆధ్వర్యంలో ఈరోజు మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలో విలే పత్రికా విలేకరులు లేదా మీడియా ప్రతినిధులందరికీ కూడా ఈరోజు ఒక వర్క్షాప్ని ఏర్పాటు చేశారు. దానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, క్షేత్రస్థాయిలో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి వివిధ అభివృద్ధి పథకాలని ప్రజల్లోకి తీసుకోవడ తీసుకెళ్ళడానికి కోసంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఆ వార్తల్ని కవర్ చేయడంలో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాటిని ఏ ఏ రకంగా అభివృద్ధి జర్నలిజంలో భాగంగా మనం వాటిని ప్రజెంట్ చేయవచ్చు, వివిధ ప్రభుత్వ పథకాలని మనం ప్రజలకి సన్నిహితం చేయడంలో మీడియా పాత్ర ఎంత, వీటన్నిటి అంశాల మీద చాలా కూలంకషంగా ఇవాళ సెషన్స్ జరిగాయి. అలాగనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని మీడియా.
అమ్మో, ఇంత పెద్దదా?